హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఇప్పుడు ఈవినింగ్ ఎంత అయిందో తెలుసా? 6. ఏదైనా స్నాక్స్ ఏమన్నారు మా ఇంట్లో మా పిల్లలు. స్నాక్స్ చేద్దాం, మీకు చూపిద్దామని చెప్పి వీడియో చేస్తున్నాను. రండి చూపిస్తా. ఏం చేస్తున్నాను? సుజీ రవ్వతో లడ్డు. మీ భాషలో, నా భాషలో అయితే గోధుమ రవ్వ అంటాను. గోధుమ రవ్వ అమ్మ, గిన్నె పావు పంచదార పోసుకోవాలి మనం. గిన్నెడు గోధుమ రవ్వ అయితే గిన్నె పావు పంచదార. ఇది బాదం, ఇది జీడిపప్పు ముక్కలు. ఓకేనమ్మా, సింపుల్గా మాట. ఇదిగో యాలక్కాయల పౌడరు. ఏరన్ గారు కొట్టుకాడికి వెళ్లకుండా అది నువ్వు చేసేయి, షాప్ కాడికి వెళ్ళక్కర్లేదు మనం అని చెప్పి. మీకు కావాలితే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, ఎల్లో కలర్ సూపర్ ఉంటుంది అమ్మా. అయినా మీకు కూడా అయినా బాగుంటుందమ్మా. ఓకే, ఇగో పాలు, మనం పాలతో చేసుకోవాలి లడ్డు, చాలా బాగుంటుంది. ఓకేనమ్మా. చల్లార్చిన పాలు, ఈ కాస్తున్నాను కాబట్టి మళ్ళీ చల్లారుతాను నీటిలో పెట్టి. చల్లారిన తర్వాత ఇగో అర లీటర్ పాలు పోసాను కానీ అర లీటర్ పట్టవో ఏమ్మా. మూకుడు కాలుతుంది, పోతాను. ఇది కూడా అయిపోయింది. పాలు కట్టేస్తాను. ఒక్క పొంగు వచ్చినాయి అనుకో, వాటర్లో పెట్టేస్తే చల్లారుతాయి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? కావాల్సింది వండి తినేస్తామే మరి, ఇంకా ఏముంది పని ఇంకా. ఓయ్, మ్యాంగో జ్యూస్ వచ్చింది చూసారమ్మా? మ్యాంగో మీరు చూడాలా, లైక్ చేయాలి, మీరు కూడా అలా చేసుకోవాలి చక్కగా. నాకు వచ్చిన విధానంలో నేను చేశాను. ఓకేనా బంగారం? అది అయిపోయింది. పొంగిపోని పాలు ఇది చల్లారి పెట్టుకుందాం. ఓకే, నీళ్ళు పడితే పట్టుకుందాం. నెయ్యి పోసుకుందాం అమ్మా, నెయ్యే ఇందులోకి. ఓకే అమ్మా, బాదం పప్పు, జీడిపప్పు, నెయ్యి బాగా కాగనివ్వకుండా మామిడి కంపు వస్తుంది.
ఇదిగో పాలు నీటిలో పెట్టుకుంటున్నా. చల్లారిన తర్వాత మనం ఉండ తయారు చేసుకునేటప్పుడు గరిటె తెచ్చుకుంటా. సూపర్ ఉంటుంది సూజీ రవ్వ లడ్డు. మళ్ళీ శనగపిండితో కూడా లడ్డు చూపిస్తాను మీకు. తొక్కుడు లడ్డు ఇన్నాళ్ళు జంతికల కింద చేసి మిక్సీ పట్టి చేసేవారు, ఇప్పుడు అలా కాదు, శనగపిండితోనే చేసేస్తున్నారు. ఓకే, బాగా రోస్ట్గా ఎగక్కర్లేదు. ఓకేనమ్మా, ఇదిగో రవ్వ పోసుకుందాం. అదిగో ఇలాగ చక్కగా దోరగా ఎగాలి మాడకుండా. అమ్మ చూడండి, చక్కగా జీడిపప్పు బాదం పప్పు పంటి కిందకు నలుగుతుమాట కచ్చపిచ్చ ఆడుకోవాలి. నేనైతే బద్ద చిన్న బద్ద వేసుకున్నాను రా. సిమ్లోనే పెట్టుకోండి, ఆలస్యం అనుకోకండి అమ్మా. చక్కగా చేసుకోండి. ఇప్పుడు ఇది మనకి కేజీ స్వీట్ తయారవుతుంది. ఓపికగా చేసుకోవాలి, మనం తినాలనుకుంటే చేసుకోవాలి. పిల్లలకు పెట్టుకోవాలి, ఇంట్లో పెద్దోళ్ళకి పెట్టుకోవాలి. చక్కగా మంచిగా గోధుమ రంగులో రావాలన్నమాట. ఫస్ట్లో చిన్నప్పుడు బొంబాయి రవ్వ అనేవారు. బొంబాయి రవ్వ అంటే బొంబాయి రవ్వ నుంచి వస్తుందా బొంబాయి రవ్వ అనుకునేవాడు. సుజీ రవ్వ అంటారు మళ్ళీ ఇప్పుడు దీన్ని. కమ్మటి వాసన వస్తుంది, నేతిలోకి అది ఎగుతుంది. వచ్చిందా స్మెల్ నీకు వచ్చిందమ్మా? ఓకే, సూపర్ అంట, సూపర్ అంట మమ్మీ. ఏదైనా తినాలనుకో, 2 రోజుల నుంచి కాజా తినాలంటుంది. అది కూడా ట్రై చేసేద్దాం, ఏమైంది అది. మేము తిన్నాకే మీకు చూపిస్తామమ్మా. ప్రయోగాలు మట్టుకుండవు, బాగుంటేనే చూపించాలి. ఏదో మేము చేసేస్తామని మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు. మీరు చూసేసి మళ్ళీ చేసి ఇంట్లో తిట్లు తినకూడదు. ఇప్పుడు మనం యాలక్కాయల పౌడర్ వేసుకుందాం. అదిగో స్పూన్ వేసా.
అది పంచదార కింద అయినా మిక్సీ పట్టిన పంచదార కింద అయినా చెప్పవా కెమెరామెన్? ఓకేనా? ఇలా అయితే పంటికి తగులుతుంది, బాగుంటుంది, కరకరలాడతా. చూడండమ్మా, మూకుళ్ళు వేడి కది, దలసరి మూలాన్ని చక్కగా గమ్మున మాడిపోదు. పలసనాట్లు అయితే గమ్మున రవ్వ మాడిపోద్దమ్మా. దలసరి దాంట్లోనే పాలు బాగా చల్లారిన తర్వాత మనం ఇది ఒక ప్లేట్లో తీసుకుని చల్లారిన పాలు వేసుకుంటా ఉండలు చుట్టుకుంటా చూపిస్తాను నీకు. ఓకేనమ్మా? అదిగో చాలా కలరు. ఇప్పుడు పంచదార పోసుకుందాం. ఒకటికొకటే, తీపి సరిపోతే కొద్దిగా వేసుకోండి అంతే. అదిగో ఓకేనమ్మా. ఇప్పుడు ఇది ఇలా తిప్పుకుందాం అంతే. చిన్నప్పుడు మూడు పూటలు తినేత్తమే తెలుసు, ఇవన్నీ తెలవు వనులు సినులును. కథ వండేసారా తినేసామా, ఎప్పుడు ఆకలేస్తే అప్పుడు అన్నం తినేస్తాం. ఇప్పుడు పిల్లలు అలా కాదు కదా, ఇది ప్రత్యేకంగా స్నాక్స్ అనేది కేటాయింపు. తిండి తింటలేదు, స్నాక్స్లే తింటున్నారు. అన్నం అనేది తింటలేదమ్మా. మా మనవడైతే ఫ్రూట్స్ కూడా ముట్టుకోడు. అదిగో చక్కగా ఇందులో కొబ్బరి కూర కూడా వేసుకుంటారు చాలామంది, ఎండు కొబ్బరి పొడి. కొంచెం మా వాళ్ళు కొంత రొంప కింద కట్ట ఉంది, భయం వేసి మళ్ళీ ఏదో కానీ వస్తుందని వేయలేదు. అందుకే జీడిపప్పును బాదం పప్పు వేసాను. ఎండు కొబ్బరి వేసుకుంటే బాగుంటుంది. ఇదిగో అయిపోయిందమ్మా. హాల్లోకి వచ్చేసాను. చాలా పోతే మళ్ళీ పోసుకుందాం, కంగారు ఏమి లేదు. ఆగమ్మ నువ్వు. అది అమ్మో కాలిపోతుంది. అది ఉంది కదా సలహా. ఓకే సరిపోయింది. పాలు ఎలా ఉంచుకుంటాను. ఓకేనమ్మా.
ప్రాణం ఎంత హాయిగా ఉందో. వంటగదిలోనే చాలా ఆవిరి వచ్చేస్తుందిరా బాబు. చల్లారుతుంది, చేసేద్దాం. బీసిపోద్ది, సూపర్ ఉంటుంది ఇది. భోజనం చేసిన తర్వాత ఒక ఉండ, లేదా నైట్ భోజనం చేయని వాళ్ళు టిఫిన్ చేసిన తర్వాత స్వీట్ అనేది తినాలంట్రా. స్వీట్ అనేది పూర్వం ఎంత బెల్లం ముక్కలు తినేవారు, పెరుగన్నంలో గట్రా నంచుకునేవారు ఆ బెల్లం. ఇప్పుడు అవి మూట అయిపోయినాయి పిల్లలకి. పెరుగన్నంలో ఇప్పుడు కూడా బెల్లం నంచుకు తినేవాళ్ళు బోల్డు మంది ఉన్నారు ముసలోళ్ళు. నేను ఒక్కళ్ళు చూసాను, మైసూర్ పాకు నంచుకుంటారు వాళ్ళు పెరుగన్నంలో, అలా ఇష్టం అంట. అమ్మో ఇంకా కాలుతుంది. ఓకేనమ్మా, ఇక చూడండి హోమ్ మేడ్ స్వీటు సుజీ రవ్వ లడ్డు ఎలా ఉందిరా. పావు కిలో పంచదార వేసాను, పావు కిలో రవ్వ వేసాను. చూడు ఎన్ని ఉండలైనయో. మనం శ్రమపడి చేసుకుంటే ఇంట్లో అందరూ సంతోషంగా తింటారు, కొట్ల కన్నా. వెళ్ళిపోయి తెచ్చుకున్నామంట కదా, ఇది కూడా అంతే. కేజీ 450 అంట సుజీ రవ్వతో ఉండ, రవ్వ ఉండ. అమ్మా ఇలా చక్కగా చేసుకోవాలి మీరు. చూడండి ఎన్ని ఉండలు వచ్చినాయి, అసలు ఎంత చక్కగా ఉన్నాయో. అందంగా పిల్లలు భోజనం చేసిన తర్వాత ఒక ఉండ ఇస్తే పిల్లలకి తింటారు. మరి నచ్చితే లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో తెలపండి. మీ అందరూ చూడాలని నా కోరిక. మీ గురించి ఇంత సంతోషంగా చేస్తున్నాను. ప్రతీదీ చూపిస్తాను మీకు చక్కగా, రాందంటే లేదు, మనం చూసి ట్రై చేసుకోవడమే. అర్థమైందా? మనకి ఇంత అవకాశాలు ఉన్నాయి. ఓకేనమ్మా, మరి ఇలాగా చూసి చేసుకుంటారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను అమ్మా. అందుకని చక్కగా ఇలా చేసుకోండి. ఇగో నచ్చినాయా మీకు? ఓకే మరి బంగారం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, మళ్ళీ మంచి వీడియోతో రేపొద్దున మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. Bye bye.